రిజల్ట్ లో ఆదోనిలో ఉన్న నోబుల్ కాలేజ్ మంచి రిజల్ట్ అయితే సాధించింది. యాక్చువల్ గా ఫోర్ థర్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే దీంట్లో eighty six percent of pass percentage అయితే ఉంది. ఎంత మంది పాస్ అయినా దాంట్లో ఏ గ్రేడ్ తెచ్చుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ రిజల్ట్ రావడానికి సహాయపడిన స్టాఫ్ అందరికీ thank you so much. At the same time ఈ కాలేజ్ లో జాయిన్ అవ్వడానికి పేరెంట్స్ ఎంత థింక్ చేసి జాయిన్ చేసినారో ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా మంచి రిజల్ట్ ని సాధించినామని మేము అనుకుంటున్నాము. సో పేరెంట్స్ కి కూడా thank you. అలాగే ఇంత కష్టపడి చదివి స్టూడెంట్స్ మంచి రిజల్ట్ తెచ్చుకొని కాలేజ్ కి కూడా మంచి పేరు తెచ్చినారు. సో అందరికీ thank you so much. దీని ఈ అవకాశాన్ని ఈ వృ- వృత్తి విద్యను ఎంచుకున్న ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చదివే టెన్త్ స్టూడెంట్స్ కి కూడా మేము చేసే సజెషన్ ఏమి అంటే వృత్తి విద్యను ఎంచుకోండి, జీవితాన్ని మంచి చేసుకోండి.
రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి ఆంధ్రప్రదేశ్ టోటల్ మీద. మన కాలేజ్ నోబుల్ వొకేషనల్ జూనియర్ కాలేజ్లో మంచి రిజల్ట్ వచ్చింది ఈసారి. First year, second year eighty five percent above వచ్చింది. స్టేట్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది ఫిజియోథెరపీలో second year. First year marks four hundred ninety three, topper, town topper ఉండొచ్చు బహుశా. Nursing M L T four eighty eight, second year నర్సింగ్లో nine hundred sixty three, తర్వాత ఎంఎల్టీ వచ్చి నైన్ హండ్రెడ్ ఫార్టీ. ఈ అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి, కృషి చేసిన అధ్యాపకులకి అందరికీ నా తరపు నుంచి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you very much.
గతంలో ఎటువంటి రిజల్ట్స్ వచ్చాయి, ఇప్పుడు ఎక్కువ వచ్చాయి పర్సంటేజ్?
లాస్ట్ సారి కన్నా ఈసారి చాలా బెటర్గా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు సాధించినారు. నేను చెప్పడం చా- చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
Total strength లో ఎంత పాస్ అవుతుంది sir?
Total strength total strength first year one ట్వంటీలో వన్ నాట్ టూ పాస్ అయినారు. ఎంఎల్టీలో నైంటీ గాను సిక్స్టీ టూ, ఫిజియోథెరపీలో ట్వంటీ ఫైవ్ గాను ట్వంటీ ఫైవ్ పాస్ అయినారు.
Good name sir?
నా పేరు అబ్దుల్ బాషా, principal, Noble vocational junior college, Adoni.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రిజల్ట్లో ఫలితాల్లో ఆదోనిలో నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఫిజియోథెరపీలో రాష్ట్ర స్థాయి రిజల్ట్ సాధించడం మాకు గర్వకారణం. ఎందుకంటే ఆమె తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులతో రాష్ట్ర రిజల్ట్ ఉందని, నా మట్టుకైతే రాష్ట్రంలో రెండవ స్థానంగా ఉంటుందని విశ్వసిస్తున్నా. ఇంకోటి పోతే మా రా మా యొక్క కళాశాలలో మొత్తం విద్యార్థులు నాలుగు వందల ముప్పై మంది విద్యార్థులు. అందులో ఎయిటీ సిక్స్ పర్సెంట్తో మంచి ఫలితాలు సాధించింది. కోర్స్ వైజ్ గమనించినట్లయితే మామూలుగా ఫస్ట్ ఇయర్ ఎంపీహెచ్డబ్ల్యూ నూట ఇరవై మందికి గాను నూట రెండు మంది ఏ గ్రేడ్లో పాస్ అయినారు. మిగతా వాళ్ళు అంటే పద్దెనిమిది మంది, ఆ పద్దెనిమిది మందిలో కూడా కొంతమంది ఆబ్సెంట్ అయినారు. ఈ విధంగా మా రిజల్ట్ వచ్చింది. ఎంఎల్టీలో కూడా తొంభై మందికి గాను అరవై ఎనిమిది మంది పాస్ అయినారు, మిగతా వాళ్ళు ఫెయిల్ అయినారు. ఫిజియోథెరపీలో ఇరవై మంది ఇరవై ఐదు మందికి గాను ఇరవై ఒక్క మంది పాస్ అయ్యి మంచి రిజల్ట్ ఇచ్చారు వీళ్ళు కూడా. అంటే ఈ ఫస్ట్ ఇయర్ వచ్చేసి మా కళాశాలలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. సెకండ్ ఇయర్లో ఎంపీఎస్డబ్ల్యూ సెకండ్ ఇయర్లో ఎనభై మందికి గాను డెబ్బై మంది పాస్ అయినారు, పదకొండు మంది ఫెయిల్ అయినారు తక్కువ మార్కులతో. తర్వాత ఎంఎల్టీ వచ్చేసి టోటల్ వచ్చేసి యాభై ఐదు మందికి నలభై ఐదు మంది పాస్ అయినారు, పది మంది ఫెయిల్ అయిపోయారు. ఫిజియోథెరపీ ఇరవై ఒకటికి గాను పదిహేడు మంది ఏ గ్రేడ్ పాస్ అయినారు, నలుగురు ఫెయిల్ అయినారు. రౌండ్ అబౌట్ మా కళాశాల రిజల్ట్ మొత్తం వచ్చేసి ఎనభై ఆరు పర్సెంట్ వచ్చేసింది. ఇది మంచి రిజల్ట్. రాష్ట్రంలో కాదు, మా జిల్లాలో ప్రథమ స్థానంలో ఉంది, రాష్ట్రంలో రెండవ స్థానంలో మా కళాశాల ఉంది. నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల నేటికి ప్రారంభించి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మా యొక్క కళాశాల ప్రతి సంవత్సరం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫలితాలను సాధిస్తూ ఉంది. ఈ విషయం తెలియజేయడం ఎంతగానో గర్వపడుతున్నాను. అంత మాత్రమే కాదు, మా కళాశాలను ప్రేమించి మా కళాశాలలో వారి యొక్క కుమారులను కుమార్తె చేర్చిన తల్లిదండ్రుల యొక్క ఉద్దేశాన్ని, వారి యొక్క కోరికలను వమ్ము చేయకుండా వారి బిడ్డలను మంచి మార్కులతో ఉత్తీర్ణులు చేసే ఏర్పాట్లు మేము చేసుకున్నాం. ఇందుకు సహకరించిన మా కళాశాల ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి శ్రమ, విద్యార్థుల యొక్క శ్రమ తోడ్పడి మంచి రిజల్ట్ సాధించారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ కూడా అడ్మిషన్లు ప్రారంభించాం. కాబట్టి మీ మీ పిల్లల్ని మంచి కళాశాలను ఎంచుకొని ఇందులో చేరవలసిందిగా కోరుచున్నాం. అంత మాత్రమే కాదు, ఈ రిజల్ట్లో చాలా మంది విద్యార్థిని విద్యార్థులు క్షణికావేశానికి లోనై కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటున్నారు. ఇటువంటి పనికి మాలిన పని చేసుకోకుండా, ఎందుకంటే మీకే అవకాశం ఉంది. రేపు వచ్చే నెల పన్నెండవ తేదీ ఎగ్జామ్స్ ఉన్నాయి ఫెయిల్ అయిన వాళ్ళకి. దయచేసి ఫీజు కట్టుకొని మీరు కూడా అందులో మీ యొక్క ఫెయిల్ అయిన సబ్జెక్టుని పాస్ కావాల్సిందిగా కోరుచున్నాం. ఇది మా కళాశాల రిపోర్ట్ సార్. నా పేరు సంగటి దేవదానం, నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల, ఆదోని.
చాలా మంది రిజల్ట్స్ లో ఫెయిల్ అయినామని సూసైడ్ చేసుకోవడం కానీ అట్లా ఆ, క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలను బట్టి మీ జీవితం ఏం బాగుపడదు. సో ఈ రిజల్టే లైఫ్ కాదు, మీకు నెక్స్ట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఆ ఆప్షన్స్ ని కూడా ఎంచుకోండి. నెక్స్ట్ టైం ఉన్న ఎగ్జామ్స్ కి మంచిగా చదువుకొని మంచిగా పాస్ అవ్వండి. మీరు కూడా చదవగలుగుతారు. మీరు కొంచెం కష్టపడి మంచి మార్క్స్ తెచ్చుకోండి. తొందరపాటు నిర్ణయాల దగ్గరికి వెళ్ళొద్దండి. Thank you. Doctor Salomi, junior lecturer in Noble College.